బుల్లితెరపై సీరియల్స్‌కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక సీరియల్స్లో అత్యధిక టీఆర్పీ సొంతం చేసుకున్న సీరియల్స్లలో కార్తీక దీపం సీరియల్ ఒకటి. సాయంత్రం అయితే చాలు ఆడాలంతా టీవీలకు అతుక్కపోయి చూసే సీరియల్ ఇది. ఈ సీరియల్కు మంచి టీఆర్పీ రేటింగ్ వస్తుంటుంది. అందులోనూ ఈ సీరియల్లో వంటలక్కగా చేసిన ప్రేమి విశ్వనాథ్ తన నటనతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. కార్తీక దీపం 2 సీరియల్తో కూడా ప్రేమి తన మ్యాజిక్ను కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తన లైఫ్కు సంబంధించిన విశేషాలతో ఎప్పుడూ ఈమె వైరల్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా తన పర్సనల్ లైఫ్కు సంబంధించిన పలు విషయాలతో ఈమె సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. తెలుగులో అవకాశం రావడంతో భర్తను పిల్లలను వదిలేసి ఇక్కడకు వచ్చేసా, అలాగే బిజీ షెడ్యూల్ కారణంగా తాను తన భర్త నుంచి దూరంగా ఉండాల్సి వస్తోందని ప్రేమి గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, భర్త కూడా చాలా బిజీగా ఉంటాడని, తాను ఒక రాష్ట్రంలో తన భర్త మరో రాష్ట్రంలో ఉండడం తామిద్దరికీ నచ్చేది కాదంటూ ఎమోషనల్ అయ్యారు ప్రేమి. అంతేకాదు, తామిద్దరం తమ లైఫ్లో బిజీ బిజీగా ఉండడంతో అసలు కలిసి ఉండడం కుదరడం లేదని ప్రేమి చెప్పుకొచ్చారు. తమ బిజీ లైఫ్లో ఎప్పుడో ఒక్కసారి మాత్రమే కలవడం కుదురుతోందని ఎమోషనల్ అయ్యారు. అయితే గతంలోని ఇంటర్వ్యూ కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. తన మాటలతో ప్రేమి విశ్వనాథ్ను మరోసారి ట్రెండ్ అయ్యేలా చేస్తున్నారు నెటిజన్లు.